Welcome to newtvtelugu. విద్యార్థులు పాలిటెక్నిక్ విద్యలో చేరే విధంగా ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని RJD J Satyanarayanamurthy, Polytfest coordinator, Andhra Polytechnic principal Janardhan Rao పేర్కొన్నారు. ఆంధ్రా పాలిటెక్నిక్ ఆధ్వర్యంలో పాలిటెక్ ఫెస్ట్ రెండవ రోజు బుధవారం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులను ఆర్జేడీ పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈ టెక్ ఫెస్ట్ గత 3వ తారీఖున స్టార్ట్ అయిందండి. అంటే నిన్న స్టార్ట్ అయింది. నిన్న ఇనాగరల్ ఫంక్షన్ జరగడం జరిగింది. అందులో మేము రిజిస్టర్ చేస్తే 99 ప్రాజెక్ట్స్ టోటల్ 20 కాలేజెస్ నుంచి రావడం జరిగింది. ప్రాజెక్ట్స్ అన్నీ పిల్లలు చాలా ఇన్నోవేటివ్గా చేశారు. ఇవన్నీ ఏంటంటే మన సారు, మా రీజనల్ జాయింట్ డైరెక్టర్ గారు ఈరోజు వచ్చి చూడటం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఆయన కూడా ఎగ్జామైన్ చేసి చాలా బాగున్నాయని చెప్తున్నారు. ఇది ఈ ప్లాట్ఫామ్ ఉండటం వల్ల పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ పిల్లలంతా గ్రామ స్థాయి నుంచి ఎక్కువగా ఇక్కడ పిల్లలు జాయిన్ అవుతూ ఉంటారు. సో గ్రామాల్లో జరిగే యాక్టివిటీస్ అంటే మనకి ఎక్కువగా అగ్రికల్చరల్, ఆక్వాకల్చరు ఇవి ఉన్నాయి కాబట్టి ఆ బేసిస్తో వీళ్ళు ఈ యొక్క టెక్నికల్ అప్లికేషన్స్ ఇంప్లిమెంట్ చేసి చాలా చక్కగా చేశారు. దానికి మాకు చాలా ఆనందంగా ఉంది. మా డిపార్ట్మెంటు ఈ విధమైన ఎంకరేజ్మెంట్ చేయటం వలన మేము కూడా ఈ రాష్ట్ర డెవలప్మెంట్లోను దేశ డెవలప్మెంట్లోను మంచి భాగస్వాములు కాగలమనేది తెలుస్తూ ఉంది. ఈ యొక్క దీనికి మేము చాలా
విద్యాశాఖ ఆధ్వర్యంలో టెక్ ఫెస్ట్ 24 జరుపుకుంటున్నాము. ఇది రెండేళ్ళకి ఒకసారి మా డిపార్ట్మెంట్ తరఫున జరుపుకుంటాము.
పరిగెత్తు.
ఇప్పుడు రీజనల్ ఈ టెక్ ఫెస్ట్ అనేది ఆంధ్ర పాలిటెక్నిక్లో ఏర్పాటు చేయడం జరిగింది మా కమిషనర్ గారి ఆధ్వర్యంలో. ఇక్కడ మొత్తం ఈ రీజనల్లో ఉన్నటువంటి కాలేజీలు, గవర్నమెంట్, ప్రైవేట్ అన్నీ కూడా పాల్గొని అన్ని పిల్లలందరూ డిస్ప్లే చేయడం జరిగింది. ఇది మెయిన్ ఉద్దేశం ఏంటంటే వాళ్ళలో ఉన్న ఇన్నోవేటివ్ ఐడియాస్ని బయటికి తీసి దాన్ని ఒక అప్లికేషన్ ఫామ్లో, అంటే డే టు డే నీడ్స్ ఉంటాయి, చిన్న చిన్న నీడ్స్, ఆ నీడ్స్కి తగ్గట్టుగా వాళ్ళకి బయటికి తీసి దాని అప్లికేషన్ లెవెల్లో వాళ్ళ యొక్క ఇన్నోవేటివ్ ఐడియాస్ని ఎక్స్పోజర్ చేయడానికి ఇది ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగపడుతుందని ప్రతి రెండేళ్ళకి ఒకసారి మా శాఖ ఇటువంటి కార్యక్రమం చేస్తుంది.
ఆ నువ్వులు రేట్లమ్మా సరే సరిగెట్టమను.
పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. చాలా మంచి ప్రాజెక్టులు చేశారు. ఎందుకంటే డిప్లొమా విద్య అనేది చాలా తక్కువలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. అది మా అభిప్రాయం. ఎందుకంటే చాలా తక్కువ ఫీజులో మంచి భవిష్యత్తు, వాళ్ళకి ఉద్యోగాలు 90% వస్తాయి. కానీ ఎక్కువ మంది జాయిన్ అవ్వటానికి ఇష్టపడకుండా హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తున్నారు. అందుకని అందరూ హ్యాపీగా ఉన్నారు. ఈరోజు నా డ్యూటీ భాగస్వామ్యంగా వచ్చి విజిట్ చేసి వీళ్ళందరినీ ఎలా చేశారు ఏంటని చూద్దామని వచ్చాను. అదండి, thank you.